మంత్రి వివేక్‌కు ఓటమి భయం పట్టుకుందని మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ ఆరోపించారు. మంచిర్యాల పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే దివాకర్రావు నివాసం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే దివాకర్రావుతో కలిసి చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు బాల్కసుమన్ పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓటమి భయంతో బీఆర్ఎస్ నాయకులపై దాడులకు దిగుతున్నారని ఆరోపించారు. స్వయంగా మంత్రి వివేక్ తన కారులో వెళ్లి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు 15 లక్షల చొప్పున డబ్బులు పంపిణీ చేస్తున్నాడని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు పోలీసులు తొత్తులుగా మారారని అన్నారు. మంత్రి వివేక్ అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ బీఆర్ఎస్ నాయకులపై దాడులు చేయిస్తూ అక్రమ కేసులు పెడుతున్నారని విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన అభ్యర్థులకు పోలీసులు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. కేతనపల్లి, చెన్నూరు మున్సిపాలిటీల్లో మంత్రి వివేక్ నైతికంగా ఓడిపోయారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓటర్లకు 5,000 చొప్పున డబ్బులు పంపిణీ చేస్తున్నారని తెలిపారు.
మనమంతా బీఆర్ఎస్ పార్టీ కాదా? అవునే, పార్టీలెస్ అవుతుంది. హలో,
సరే, మనకే సంబంధం కంప్లీట్ చేయరు తొందరగా, సాయంత్రం లోపు మనం ఏం చేస్తాం.
ఏ వధు డివిజన్ ఎంత? 53? వధు
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఏమి లేవా ఇక్కడ?
తెలంగాణ మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో అధికార కాంగ్రెస్ పార్టీ అడ్డగోలుగా దుర్మార్గాలు చేస్తూ, ఆగడాలు చేస్తూ ప్రజాస్వామ్యాన్ని పూర్తి స్థాయిలో కూనీ చేస్తుంది. విచ్చలవిడిగా పోలీసులను వాడడం, విచ్చలవిడిగా ఓటుకు 5,000 చొప్పున పంపిణీ చేయడం, అడ్డగోలుగా మందు ఓటర్లకు పంపిణీ చేయడం, ఓటర్లను ప్రలోభాలకు గురి చేసే పనిచేస్తూ ఉంది. అంటే వాళ్ళు 2 సంవత్సరాల పాలన పూర్తయి 3వ సంవత్సరం నడుస్తున్న తరుణంలో వాళ్ళు చెప్పుకోవడానికి ఏమీ లేక, వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయక, వాళ్ళు చెప్పిన 420 హామీలు అమలు చేయక, ఓటర్ల దగ్గరికి పోయే ముఖం లేక ఇవాళ కేవలం డబ్బులను, మద్యాన్ని, బెదిరింపులను, దాడులను, దౌర్జన్యాలను నమ్ముకొని ఎలాగైనా ఈ మున్సిపల్ ఎన్నికల్లో గెలవాలనేటటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మా చెన్నూరు నియోజకవర్గంలో 2 మున్సిపాలిటీల్లో చెన్నూరు కానీ, క్యాతన్పల్లి కానీ, అదేవిధంగా మంచిర్యాల జిల్లాలో మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ కానీ, ఇక్కడ కూడా విపరీతమైనటువంటి దౌర్జన్యానికి అధికార పార్టీ నాయకులు, అదేవిధంగా వాళ్ళకి తొత్తులుగా పోలీసులు పనిచేస్తూ ఉన్నారు. అక్కడ 1వ వార్డు, 2వ వార్డు, 9వ వార్డు, 3వ వార్డు, ఈ 4 వార్డులకు సంబంధించి రాత్రి 11:30 గంటల ప్రాంతంలో మా నాయకులు కార్యకర్తల ఇళ్లకు పోయి సోదాల పేరిట వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేశారు నిన్న. ఆ వీడియోస్ కూడా అన్నీ బయట పెట్టినాం మేము. అంటే ఒక రకమైనటువంటి నియంతృత్వ పాలన, ఒక రకమైనటువంటి దౌర్జన్యపూరితమైనటువంటి పోలీసు రాజ్యాన్ని వల్ల చెన్నూరులో, క్యాతన్పల్లిలో, మంచిర్యాలలో నడిపిస్తూ ఉన్నారు. నిన్న సాయంత్రం తర్వాత ప్రచారం చేయొద్దు, కానీ ఇవాళ మంత్రి గారు క్యాతన్పల్లి మున్సిపాలిటీ పరిధిలోని 16వ వార్డులో, 13వ వార్డులో, 11వ వార్డులో తిరుగుతూ ఉన్నారు. ఇది మంత్రి గారి కారు, వివేక్ గారి కారు. ప్రచారం చేస్తూ ఉన్నారు మంత్రి గారు. ఇది 16వ వార్డులో ఓటర్లను కలిసి ఓట్లు అభ్యర్థిస్తున్నాడు. ఒక మంత్రి అయ్యుండి ఈరోజు రేపు ఎన్నికలు, ఇవాళ ప్రచారం చేయొద్దు, 16వ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థితో కలిసి ఓటర్లను ఓట్లు అభ్యర్థిస్తూ తిరుగుతూ ఉన్నాడు. మంత్రి వివేక్ స్వయంగా ఆయన కారులో 15 లక్షల రూపాయల చొప్పున తీసుకొచ్చి అభ్యర్థులకు ఇచ్చిపోయిండు. ఇప్పుడు వాళ్ళు పంచుడు స్టార్ట్ చేసిర్రు. ఓటుకు 5,000 చొప్పున కాంగ్రెస్ వాళ్ళు పంచుడు స్టార్ట్ చేసిర్రు. మీకు 4,000 పెన్షన్ వస్తుంది త్వరలో, ప్రతి మహిళకు 2,500 వస్తుంది, మళ్ళీ ఇంకా 3 ఏళ్ళు మేమే ఉంటాం, మాకు ఓట్లు వేయాలని చెప్పి స్వయంగా మంత్రే ఇళ్ళ పొంటి తిరుక్కుంటూ ఇవాళ ప్రచారం చేస్తూ ఉన్నాడు. మరి ఎన్నికల కమిషన్కు కనబడతలేదా, అధికారులకు కనబడతలేదా ఇదంతా తతంగం? మరి పోలీసులు ఏం చేస్తున్నట్టు? వాళ్ళ పూర్తి స్థాయిలో మంచిర్యాల జిల్లాలో పోలీసులు నిద్రపోతున్నారు, అధికారులు నిద్రపోతున్నారు, అధికార కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా మారిపోయినారు. వీటన్నిటిని బట్టి స్పష్టంగా అర్థమవుతున్నది ఏంటంటే డెఫినెట్గా చెన్నూరు, క్యాతన్పల్లి మున్సిపాలిటీల్లో ఓడిపోతాననే భయంతోనే మంత్రి వివేక్ గారు ఇవన్నీ చేస్తున్నారు. రేపు నిజంగా పారదర్శకంగా, ప్రజాస్వామ్యయుతంగా ఎలాంటి గొడవలకు ఆస్కారం లేకుండా రేపు ఎన్నిక జరిగితే 100కు 100% ఈ రెండు మున్సిపాలిటీలు మంత్రి వివేక్ ఓడిపోతాడు.